నగరంలోని అశోక్ నగర్లో జరిగిన ముగ్గుల పోటీల్లో మొదటి బహుమతి శ్రీ హర్షిత, రెండవ బహుమతి యు శిరీష, మూడవ బహుమతి ఎస్ హారిక, నాలుగో బహుమతి సుప్రీత, ఐదవ బహుమతి సునీత, ఆరవ బహుమతి కె లావణ్య. అలాగే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కన్సలేషన్ బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో గొట్టిముక్కల వెంకటరమణ, ఉమారాణి, సత్యనారాయణ, టి కార్తిక్, జింక శ్యామ్ యాదవ్, కందుకూరి శ్రీవాత్సవ్, బి రాజేందర్, కట్టా రాజేష్, రావుల నవీన్, మాధవ సేవా సమితి, Ashok Nagar youth club, Yuvamitra youth club సంయుక్తంగా నిర్వహించారు.
ముగ్గుల పోటీ కార్యక్రమం ప్రారంభమైంది. దీనికి మాధవ సేవా సమితి మరియు అశోక్ నగర్ యూత్ క్లబ్ మరియు యువమిత్ర యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. చాలామంది మహిళలు ఎంతో ఉత్సాహంగా, సంబరంగా చాలామంది 100 మంది మటుకు ఇందులో పాల్గొనడం జరిగింది. ఇది మేము gift first prize, second prize మరియు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వరకు ఇస్తున్నాము. అంతేకాకుండా కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇస్తున్నాము. ముగ్గు అంటే ఇంటి ముందట వేసుకొని అలంకరణ, అందము అంతేకాకుండా ముగ్గుకు ఒక విశిష్టత ఉంది. ఏంటి అంటే ఇంటి ముందట ముగ్గును చూసి పూర్వంలో పెద్దవాళ్ళు ఆ మహిళ ఆ ఇంటి ఇల్లాలు లక్ష్మీదేవ, సరస్వతియా లేకపోతే అన్నపూర్ణాదేవ అని గెస్ చేసేవాళ్ళంట. అంత విశిష్టత ఉంది ముగ్గుకి. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఏంటంటే మన ముందు ముందు తరాలకి, ముందు జనరేషన్కి మన సంస్కృతి, మన సంప్రదాయం అనేది తెలుస్తుంది. అంతే.
మనకు 64 కళలు ఉన్నాయి. 64 కళలలో ముగ్గులు కూడా ఒక కళ. చాలామంది అనుకుంటారు కావచ్చు, కానీ పేపర్ మీద ఉన్నది భూమి మీద వేయడం పెద్ద సులభం కాదా అని అనుకుంటారు. కానీ అది ఒక కళే. ఎవరైతే ముగ్గులు చక్కగా వేయగలుగుతారో వాళ్ళ యొక్క బ్రెయిన్ కూడా షార్ప్గా ఉంటుంది. వాళ్ళు ఇంట్లో పిల్లలకు కూడా చక్కగా చెప్పగలుగుతారు, ఏదైనా విషయాన్ని కూడా చక్కగా సంగ్రహించగలుగుతారు. కాబట్టి మన పూర్వులు చాలా ఆలోచనతోటి ఈ ముగ్గులను ఇంటి ముందు కల్లాపి చల్లి ఏర్పాటు చేసేవాళ్ళు. ఆ కల్లాపి కూడా ఆవు పేడతో చేసేవాళ్ళు. సరే, ఎలాగూ సంక్రాంతి రోజున కల్లాపి ఆవు పేడతో చల్లి గొబ్బెమ్మలను పెట్టేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. మరో విశేషం ఏంటంటే రథసప్తమి రోజు రథం యొక్క ముగ్గేస్తారు చాలా మహిళలు ప్రతి ఇంటి ముందు.